ఎంత ప్రాధాన్యతనిచ్చినారో ఎన్ని అవకాశాలు ఇచ్చారో అందరికీ తెలుసు రైతే రాజు అన్నట్టుగా వైఎస్ కుటుంబ ఫ్యామిలీలకు సంబంధించినటువంటి పరిపాలన సాగింది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే రైతు కంట కన్నీరు నుంచి పుట్టిందే ఈ రైతు సంబంధించినటువంటి రైతు ప్రభుత్వం దీనికి సంబంధించి మేము ఈ రోజు కార్యక్రమాలు నిర్వహిస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారితో ప్రారంభమైంది సెక్షన్ థర్టీ పేరు చెప్పి మీరు పది మంది కంటే ఎక్కువ తిరగకూడదు అని నోటీసులు ఇవ్వడం హౌస్ అరెస్టు చేయడం మరి ఆ రోజు నుంచి కూడా ప్రతి రోజు కూడా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా వైఎస్ఆర్ కార్ నిస్ మంది నోటీసులు ఇవ్వడం అవసరస్తులు చేస్తామని చెప్పడం ఎక్కడికక్కడ చెక్ పోస్ట్ పెట్టడం రోడ్లు తెవ్వ పరిస్థితి కూడా మనం చూసినాం మరి నిన్నటి నుంచి అయితే అన్ని దగ్గర చెక్ పోస్టులు పెట్టారు ఎక్కడ కూడా ఎవ్వరి నాయకులను కానీ రైతులను కానీ ముందుకు రానికుండా ఇంత దిగ్బందులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉందా మీరు ఒక్కసారి ఆలోచించండి ప్రజలకు మీరు మంచి పరిపాలన నుంచి ఈ రోజు ఏదైతే రైతుల కార్యక్రమం తీసుకున్నామో ఆ రైతు సంతోషంగా ఉండేలాగా కనుక మీరు చేస్తుంటే ఈ అవకాశం ఉండేదా ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున రైతులు ఈ పాల్గొనే అవకాశం ఉండేదా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇచ్చారు జలయత్నం ద్వారా అనేక ప్రాజెక్టులు ప్రారంభించారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రాలు పెట్టి ఇతరుల దగ్గర నుంచి కూడా అమ్ముకునేంత వరకు కూడా రైతుకి అందుబాటులో ఉండేలాగా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం కానీ అలానే తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇవ్వడం కానీ అలానే రైతు భరోసా ద్వారా వారిని ఆదుకోవడం కానీ ఇన్ని కార్యక్రమాలు చేస్తే మీరు ఈ రోజు రైతుని ముంచినటువంటి పరిస్థితులు ఈ రోజు వైఎస్సార్సీపీ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మాత్రమే కాదు రైతుల పక్షాన ఎప్పుడు కూడా వైఎస్సార్సీపీ ముందుంటుంది వారి తరఫున పోరాడుతుందని కూడా తెలియజేస్తూ ఈ రోజు నెల్లూరు జిల్లాలో కాకన్ గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా కుమార్ రెడ్డి గారు అందరూ కూడా